గ్రీన్‌ల్యాండ్ చూస్తే కేవలం మంచుతో కప్పబడ్డ దీవిలా అనిపిస్తుంది. కానీ ఇది ప్రపంచంలోనే అత్యంత వ్యూహాత్మక ప్రాంతాల్లో ఒకటి. గ్రీన్‌ల్యాండ్ ప్రపంచంలో అతిపెద్ద దీవి. ఇది స్వతంత్ర దేశం కాదు. ఇది డెన్మార్క్కు చెందిన స్వయం పాలిత ప్రాంతం. డెన్మార్క్ విదేశీ వ్యవహారాలు, రక్షణను చూస్తుంది. అంతర్గత పాలన గ్రీన్‌ల్యాండ్ నిర్వహిస్తుంది. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, అమెరికా ఇదిని కొనాలని గతంలోనే ప్రయత్నించింది. ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఏడులో అలాస్కా కొనుగోలు చేసిన అదే సంవత్సరంలో గ్రీన్‌ల్యాండ్పై కూడా ఆసక్తి చూపింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో అధ్యక్షుడు హ్యారీ ట్రూమన్ డెన్మార్క్కు ఒక వంద మిలియన్ డాలర్లు బంగారంగా ఆఫర్ చేశాడు. డెన్మార్క్ తిరస్కరించింది. ఎందుకంటే గ్రీన్‌ల్యాండ్ మిసైల్ డిఫెన్స్కు కీలకమైన ఆర్కటిక్ ప్రాంతంలో ఉంది. దశాబ్దాల తర్వాత రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై నాలుగులో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దీనిని జాతీయ భద్రతతో మళ్లీ అనుసంధానించాడు. ఇది ఎప్పుడూ రియల్ ఎస్టేట్ విషయం కాదు. గ్రీన్‌ల్యాండ్ నియంత్రణ అంటే ఆర్కటిక్పై ఆధిపత్యం, ఉత్తర అమెరికా భద్రత, భవిష్యత్తు టెక్నాలజీకి అవసరమైన వనరులు. అందుకే గ్రీన్‌ల్యాండ్ ఈ రోజు మరింత ముఖ్యమైంది.